ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క మహాశక్తి యాగం ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఆరంభమై అక్టోబర్ రెండో తేదీ దసరా పూర్ణాహుతి ముగింపు తర్వాత మూడో తేదీ అమ్మవారిని శ్రీమన్నారాయణుడిగా మనం దర్శించేటువంటి అద్భుతమైన ఘట్టం. ఈ శరన్నవరాత్రులు కూడా మహాశక్తి యాగం అనే పేరుతోటి విస్తృతమైనటువంటి అవగాహన కలిగింది. ఎవరికైనా నవరాత్రులు మహాశక్తి యాగం అని రెండు చెప్పాలనిపించట్లేదు. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ దసరా ఇన్ని రోజులు కూడా మహాశక్తి యాగంగా అందరూ భావిస్తున్నారు. ఈ మహాశక్తి యాగానికి మీరు చూస్తే నా వెనకున్నటువంటి ప్రాంగణం కనుచూపు మేరలకు ఎక్కడ కానరా అన్నటువంటి దూరంలో పది ఎకరాల ప్రాంగణంలో ఈ ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇన్ని వేల మంది కూర్చుని ఒక క్రమశిక్షణతో విచ్చేసి వాళ్ళు కార్యక్రమంలో పాల్గొని నిజంగా వారందరూ కూడా అమ్మవారి యొక్క స్వరూపాలే ఇక్కడికి వచ్చి ఇన్ని కోట్ల కుంకుమార్చనలో వెయ్యి కోట్ల కుంకుమార్చనలో భాగస్వాములు అవుతున్నందుకు ఆనందంతో వాళ్ళ అనుభూతికి ఎక్కడా కూడా పరిధి లేనటువంటి అనుభూతిని అమ్మవారి అనుగ్రహిస్తుంది. అలాంటి వారందరూ కూడా రేపు మొట్టమొదటి రోజు ఖచ్చితంగా మొదటి రోజు విచ్చేసి మీ కార్డులు, ఐడి కార్డులన్నీ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరూ కూడా స్కానింగ్ మస్ట్గా జరుగుతుంది. మీకు దాని మీద ఒక ముద్ర వేస్తారు. ఆ ముద్రలు ఉన్నవారికి ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఐశ్వర్య రక్ష కంకణము నా చేతుల మీదుగా మీకు అందుతుంది. కాబట్టి రేపు మొదటి రోజు మళ్ళీ వెళదామనుకుంటే ఆ ముద్ర లేకపోతే మీకు కంకణం ఇవ్వబడదు. కాబట్టి ఖచ్చితంగా వచ్చి ఆ స్కానింగ్ చేసుకుని ఆ ముద్ర వేయించుకోవాలి. కాబట్టి అందరూ భక్తులు గమనించి విచ్చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై కుంకుమార్చనలో పాల్గొని మహాప్రసాదం స్వీకరించి అమృతతుల్యమైనటువంటి అనుభూతిని పొంది తరిస్తారని ఆహ్వానిస్తున్నాం.